నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ రాజకీయాల్లో కానీ మరీ ముఖ్యంగా బీజేపీ పార్టీలో కానీ ఇవాళ ఈటల రాజేందర్ అంశం తీవ్ర స్థాయిలో కలకలం రేపుతుంది. సోషల్ మీడియాలో ఏదైతే కాంగ్రెస్ పార్టీ నేతలతో ఈటల రాజేందర్ భేటీ అయినటువంటి ఒక ఫోటో పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది, సోషల్ మీడియాని కుదిపేస్తోంది. ఓవైపు బీజేపీ పార్టీ నేతలకి, మరోవైపు కాంగ్రెస్ పార్టీ నేతలకు కూడా ఇవాళ సంచలనంగా మారింది. సోషల్ మీడియాలో కానీ లేకుంటే తెలంగాణ రాజకీయాల్లో కానీ పెద్ద ఎత్తున ఇవాళ దుమారం రేగుతోంది. అయితే తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సమయంలో బీజేపీలో అత్యంత కీలకంగా వ్యవహరించినటువంటి మాజీ మంత్రి ఈటల రాజేందర్ ఘోర పరాజయమైనటువంటి విషయం కూడా మనందరికీ తెలిసిందే. కానీ ఇవాళ ఆయన మల్కాజ్గిరిలో పోటీ చేస్తారంటూ కూడా కొంత చర్చ జరుగుతుంది. అయినప్పటికీ కూడా ఓటమి చెందిన తర్వాత తన సొంత నియోజకవర్గం హుజూరాబాద్లో కూడా బీఆర్ఎస్ అభ్యర్థి పాడి కౌశిక్ రెడ్డి చేతిలో ఛాలెంజ్ చేసి మరీ పోటీకి దిగినటువంటి గజ్వేల్లో కూడా ఇవాళ ఈటల రాజేందర్ దారుణంగా ఓడిపోయారు. అయితే రెండు చోట్ల కూడా రెండో స్థానానికే పరిమితం అయ్యారు, కానీ ఓ గెలవలేదు. దీంతో గజ్వేల్లో ప్రధాన అంశంగా ఏదైతే గజ్వేల్లో ప్రధాని మోడీ అట్లాగే హోంశాఖ మంత్రి అమిత్ షాలతో కూడా ప్రచారం నిర్వహించినా కూడా ఫలితం లేకుండా పోయింది అనేది కూడా ఇవాళ ఈటల అభిప్రాయంగా తెలుస్తుంది. దీంతో ప్రస్తుతం ఈటల రాజేందర్ కొంత మౌనంగా ఉంటున్నారు. మరీ ముఖ్యంగా పార్టీ కార్యక్రమాలకు కూడా కొంత చురుగ్గా పాల్గొనడం లేదు. ఈ క్రమంలోనే బీజేపీకి షాక్ ఇచ్చేలా ఒక ఫోటో పెద్ద ఎత్తున సోషల్ మీడియాని కుదిపేస్తుందని చెప్పాలి. ఇటీవల బీఆర్ఎస్కు గుడ్ బై చెప్పి కాంగ్రెస్లో చేరినటువంటి మాజీ మంత్రి పట్నం మహేందర్ రెడ్డి, అట్లాగే అసెంబ్లీ ఎన్నికల ముందు కాంగ్రెస్లో చేరినటువంటి మైనంపల్లి హనుమంతరావు, సో వారి వారిద్దరితో కూడా కలిసినటువంటి ఒక ప్రైవేట్ సమావేశంలో కూర్చొని మాట్లాడుతున్నటువంటి ఒక పిక్ ప్రస్తుతం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. సో ఇక ఈ భేటీలో రాష్ట్రంలో నెలకొన్నటువంటి తాజా పరిణామాలపైన కీలకంగా నేతల మధ్య చర్చ జరిగిందనేది కూడా కొంత సమాచారం. ఈ క్రమంలోనే ఈటల పార్టీ వీడుతున్నారంటూ కూడా వస్తున్నటువంటి వార్తలు కొంత విస్తృతమయ్యాయి. ఆ ఆ సందర్భంలోనే ఈ ఫోటో కొంత మరింత బలాన్ని చేకూరుస్తుంది, ఆయన ఖచ్చితంగా పార్టీ మారబోతున్నాడు అంటూ. అయితే కాంగ్రెస్లో చేరిక ఇంకా ఖరారు కాలేదు. అయితే కనుక వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ తరఫున కరీంనగర్ నియోజకవర్గ బరిలో కూడా నిలవబోతున్నారని కూడా కొంత ప్రచారం ఊపందుకుంది. మరోవైపు గాంధీ భవన్ వర్గాల నుంచి కూడా మనకు సమాచారం అందుతుంది. సో ఇక మరోవైపు అసెంబ్లీ ఎన్నికల్లో సత్తా చాటి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికల్లో అదే జోరును కొనసాగించాలని కూడా తన ప్రయత్నాలు చేస్తోంది కాంగ్రెస్ పార్టీ. ఈ క్రమంలోనే పార్టీలోకి కీలకమైనటువంటి నేతలు చేర్చుకుంటూ ఇవాళ ముందుకు దూసుకెళ్తోంది కాంగ్రెస్ పార్టీ. ఇప్పటికే ఐదారుగురు కీలక నేతలను కూడా హస్తం గూటికి చేర్చుకున్నారు. వాళ్ళందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ కండువాలు కప్పి ఇవాళ పెద్ద ఎత్తున చాలా మంది నేతలు క్యూలో ఉన్నారని కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఈటల కూడా కాంగ్రెస్లో చేరితే కాంగ్రెస్ పార్టీ మరింత బలం చేకూరుతుందనేది కూడా ఎటువంటి సందేహం లేదని చెప్పాలి. సో ఇక సర్వేల్లో సైతం కూడా లోక్సభలో కాంగ్రెస్కే మొగ్గు చూపుతూనే పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ అత్యధిక స్థానాలు గెలిచే అవకాశాలు ఉన్నాయని కూడా అనేక సర్వేలు చెప్తున్నాయి. ఈ క్రమంలో ఈటల నిర్ణయం పైనే కొంత ఆసక్తి నెలకొంది. సో ఇక ఇదంతా ప్రచారం ఇట్లా ఉంటే ఈటల రాజేందర్ పార్టీ మార్పు పైన వార్తలపైన కూడా ఆయన ముఖ్య అనుచరులు కూడా కొంత కొంతమంది స్పందిస్తున్నారు. తరచూ పార్టీలు మారే వ్యక్తిత్వం ఈటలకు లేదని కూడా వాళ్ళు చెప్తున్నారు. కానీ బీజేపీలోనే కొనసాగుతారని కూడా స్పష్టం చేస్తూనే మన్సూరాబాద్ బీజేపీ కార్పొరేటర్ల కొప్పుల నర్సారెడ్డి నూతన గృహప్రవేశ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు కలిశారని కూడా స్పష్టం చేశారు. ఈటల పార్టీ మార్పు వార్తల్లో ఎలాంటి నిజం లేదని కూడా చెప్తున్నారు. సో ఇది ఒక గృహప్రవేశానికి సంబంధించినటువంటి ప్రైవేట్ ఫోటో. సో ఇక ఈ ఫోటోని బేస్ చేసుకుని ఇవాళ పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. బీఆర్ఎస్ పార్టీ మరీ ముఖ్యంగా ఈ ఫోటోని ట్రోల్ చేస్తుందని చెప్పాలి. సాధారణంగానే ఏదైనా ప్రైవేట్ ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు నేతలు కలిసినప్పుడు వాళ్ళ వద్ద పార్టీగా చర్చ కాకుండా కొంత పర్సనల్ రిలేషన్స్ మెయింటైన్ చేసే ఒక చర్చలు జరుగుతుంటాయి. దాన్ని ఇవాళ ఆయన పార్టీ మార్పని, లేదంటే బీఆర్ఎస్ ఏం ట్రోల్ చేస్తుంది, కాంగ్రెస్ బీజేపీ రెండు దోస్తానా తెలంగాణలో, ఇదే ప్రూఫ్ అంటూ కూడా ఇవాళ సోషల్ మీడియాలో ట్వీట్ ద్వారా లేకుంటే సోషల్ మీడియా అకౌంట్స్ ద్వారా పెడుతున్నటువంటి సందర్భం. నిజంగా ప్రచారం జరుగుతున్నట్టుగా ఈటల పార్టీ మారుతారా, లేదంటే ప్రజలు నమ్ముతారా బీఆర్ఎస్ చెప్పినట్టు కాంగ్రెస్ బీజేపీ రెండు ఒకటే అని? ఎందుకంటే దేశవ్యాప్తంగా పచ్చిగడ్డేస్తే బగ్గుమంటుంది, పొద్దున్న లేస్తే విమర్శలు ప్రతి విమర్శలు, ఈడీలు అరెస్టులు, ఉవ్వెత్తున ఎగిసిపడే రెండు పార్టీల మధ్య ఎట్లా పొత్తును ప్రజలు జీర్ణించుకుంటారు? దాన్ని కనీసం బీఆర్ఎస్ పార్టీ ట్వీట్లు చేసి చెప్తున్నటువంటి సందర్భంగా అసలు ప్రజలు నమ్మశక్యంగా ఉందా ఇది? ప్రాంతీయ పార్టీలు జాతీయ పార్టీలు కలుస్తాయి, బీఆర్ఎస్ బీజేపీ కలుస్తుంది, లేకుంటే ఆ సీక్రెట్ ఒప్పందం పెట్టుకుంది, చీకటి ఒప్పందం చేసుకుంది అంటే ప్రజలు నమ్ముతారు. కానీ రెండు ప్రధాన జాతీయ రాజకీయ పార్టీల మధ్య పచ్చిగడ్డేస్తే బగ్గుమంటుంది, వైర్యం ఉవ్వెత్తునుంటుంది, వాళ్ళిద్దరూ పొత్తు అంటే ఏ ప్రజలు నమ్ముతారు? ప్రజలు మిమ్మల్ని తిరస్కరించారు కానీ అట్లాంటి వాదన నమ్మే పరిస్థితి ఉంటుందా అనేది వాళ్ళు ప్రధానంగా ప్రజల నుంచి వినిపిస్తున్నటువంటి మాట. ఈ సందర్భంగా ఈటల ప్రైవేట్ ఫంక్షన్లో ఫోటో నలుగురితో కలిసి బ్రేక్ఫాస్ట్ చేస్తున్నటువంటి ఫోటోని బీఆర్ఎస్ పార్టీ ఆ విధంగా వాడుతోంది. ఓవైపు కొంతమంది ఏంటి కొంత ఆయన పార్టీ మారుతున్నారనే ప్రచారం. అయితే కొంత పార్టీ మార్పు పైన ఈటల పైన కొంత ఖచ్చితంగా ఎన్నిసార్లు క్లారిటీ ఇచ్చినా ఈ ఊహాగానాలు పదే పదే ఈటలను టార్గెట్ చేస్తూనే ఇవాళ పార్టీ మారుతారనే వార్తలు ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నాయి. అది ఎందుకో తెలియదు కానీ ఈటల రాజేందర్ పార్టీ మార్పు పైన పదే పదే ఈ వార్త హల్చల్ చేస్తుంది. ఆయన ఎన్నిసార్లు చెప్పారో చొక్కాలు మార్చినట్టు ఈజీగా నేను పార్టీ మారలేను మారను అని చెప్తున్నప్పటికి కూడా కొంత ఎందుకు ఇలా వస్తున్నాయి అంటే కొంత గతంలో ఎన్నికల ముందు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ తరఫున కొంతమంది ఈటల రాజేందర్తో చర్చలు జరిపారు కాబట్టి ఇప్పుడు కూడా చర్చలు జరిగే ఉండొచ్చు బహుశా. అయినప్పటికీ కూడా ఈ వార్తలు అయితే వస్తున్నాయి. సరే, మొత్తం మీద ఈటల మరొకసారి క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. మరోవైపు ఖచ్చితంగా ఇవాళ ఈటలని బేస్ చేసుకుని రాజకీయంగా అన్ని పార్టీలు ఈటలని వాడుకుంటున్నాయి. ఇది ఖచ్చితంగా బీజేపీలో కలకలం రేపే అంశంగానే చూడాలి. ఓవైపు బీజేపీకి కూడా ఖచ్చితంగా ఈటల వైపు ఈటల తరఫు నుంచి కూడా కొంత డ్యామేజ్ అయ్యే అవకాశమే ఎక్కువ శాతం కనిపిస్తుంది. For more news please watch hashtag.